హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు X U V five hundred W eight, ఇది వచ్చేసి ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఈ వెహికల్ వచ్చేసి అదర్ స్టేట్ వెహికల్. మీకు వచ్చేసి మీకు లైఫ్ ట్యాక్స్ అనేది, ఎన్ఓసి అనేది మేము తీసిస్తాం. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. వెహికల్ వచ్చేసి నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. మీరు ఆ, దీనికి ఆ, ఒక లక్ష ఏడు వేల కిలోమీటర్లు రీడింగ్ తిరిగిందండి. బండి నాన్ యాక్సిడెంటల్ వెహికల్, ఒరిజినల్గా ఉన్నదండి. దీని ఫుల్ వీడియో కూడా మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. దీని రేట్ వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు చెప్తామండి. ఆ, మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. అదర్ స్టేట్ వెహికల్ అండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. నాలుగు లక్షల యాభై వేలు చెప్తాము. కొద్దిగానైతే బార్గెన్ ఉంది. మీరు అయితే వెహికల్ అయితే చూడండి, చూసినాక మాట్లాడు. బండి మాత్రం ఒరిజినల్గా ఉన్నదండి. అదర్ స్టేట్ వెహికల్, ఎన్ఓసి అనేది మేము తీసిస్తాము. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. ఇది వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా, కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండలడవ పక్కకండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్, కాజీపేట రైల్వే స్టేషన్ అయితే ఒక రెండు కిలోమీటర్. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా ఇస్తాం. Okay friends, right.